వలస విధానంలో కఠిన మార్పులకు సిద్ధమవుతున్నామన్న ట్రంప్ ప్రకటన ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా కొత్త చర్చకు దారితీస్తోంది. ఇక అటు గ్రీన్ కార్డ్ ఇంటర్వ్యూలకు పిలిచి అరెస్టు చేస్తున్నారన్న ప్రచారం మరిన్ని టెన్షన్స్ పెంచుతోంది. అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? ట్రంప్ నిర్ణయంతో భారత్పై కూడా ప్రభావం పడడం ఖాయమా? ట్రంప్ పదే పదే చెప్తున్న థర్డ్ World దేశాలు ఏంటి? ఎందుకు వాటికి ఆ పేరు? ఈ లిస్టులో భారత్ ఉందా?
ట్రంప్ అంటున్న థర్డ్ World దేశాలేంటి? వాటికి థర్డ్ World దేశాలని ఎందుకు పేరు? ఆ దేశ జనాలపై తీసుకోబోయే చర్యలేంటి? గ్రీన్ కార్డ్ ఇంటర్వ్యూలకు పిలిచి అరెస్ట్ ఎందుకు? ట్రంప్ నిర్ణయంతో భారత్పై ఎఫెక్ట్ పడుతుందా? థర్డ్ World దేశాల జాబితాలో ఇండియా ఉందా? థర్డ్ World కంట్రీస్ నుంచి వలసలను పూర్తిగా నిషేధిస్తామన్న ట్రంప్ ప్రకటన తరువాత అసలా దేశాలేంటి అనే చర్చ జరుగుతోంది. అయితే దీని వెనక పెద్ద చరిత్ర ఉంది. అమెరికా, సోవియట్ రష్యా మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్న టైంలో మొదటి, రెండో, మూడో ప్రపంచ దేశాలు అనే భావన వచ్చింది. అమెరికా పక్షాన ఉన్న పాశ్చాత్య కూటమి, సోవియట్ పక్షాన ఉన్న కమ్యూనిస్టు కూటమితో పాటు తటస్థంగా ఉన్న దేశాలు సహా మిగిలిన వాటిని మూడో ప్రపంచ దేశాలుగా విడిపోయింది. మొదటి ప్రపంచం అంటే అమెరికా, నాటో మిత్రదేశాలు. రెండో ప్రపంచమంటే సోవియట్ యూనియన్, కమ్యూనిస్టు దేశాలు. మూడో ప్రపంచ దేశాలు అంటే ఏ కేటగిరీ కిందకు రాని ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా దేశాలు. థర్డ్ World దేశాల్లో ఎక్కువగా పేదలు, బ్రిటన్ పాలన నుంచి స్వాతంత్ర్యం పొందినవి ఉండేవి. ప్రస్తుతం థర్డ్ World దేశాలు అంటే ఆర్థికంగా బలహీనంగా ఉన్నవి. ఐక్యరాజ్యసమితి లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్ జాబితాలో నలభై నాలుగు దేశాలు ఉన్నాయి. వీటిలో ఆఫ్రికా నుంచి ముప్పై రెండు, ఆసియా నుంచి ఎనిమిది, హైతీ, పసిఫిక్ ద్వీపాలు ఉన్నాయి. అయితే ట్రంప్ ఏ దేశాలను ఉద్దేశించి థర్డ్ World కంట్రీస్ అనే పదాన్ని వాడారన్న దానిపై క్లారిటీ లేదు. ట్రంప్ ప్రకటన ఆఫ్ఘాన్ నిందితుడి దాడి తరువాత వచ్చింది. ట్రంప్ పదే పదే చెబుతున్న థర్డ్ World దేశాల జాబితాలో Angola, Ethiopia, Malawi, Rwanda, Uganda, Zambia, Afghanistan, Nepal, Yemen, Haiti, Kiribati, Solomon Islands, Tuvalu లాంటివి ఉండొచ్చు. ఇక ఇప్పటికే Afghanistan, Myanmar, Chad, Congo Brazzaville, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen, Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, వెనిజువెలాలపై America travel ban కూడా విధించింది. థర్డ్ World దేశాల నుంచి వలసలపై నిషేధమని ట్రంప్ నుంచి ప్రకటన రాగానే భారతీయుల్లో కొంత ఆందోళన కనిపించింది. ఈ నిబంధనలతో భారతీయులకు ఎలాంటి ప్రమాదం లేదు అనే చర్చ జరుగుతోంది. ఈ క్రాక్ డౌన్ కేవలం పంతొమ్మిది హైరిస్క్ దేశాలకే పరిమితమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజానికి కోల్డ్ వార్ టైంలో నాన్ అలైన్డ్గా థర్డ్ World దేశాల జాబితాలో భారత్ నిలిచింది. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. భారత్ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. కొన్నాళ్ల కిందట జీడీపీలో జపాన్ను అధిగమించి నాలుగో స్థానానికి చేరుకుంది. ప్రస్తుతం ఇండియా ఒక డెవలపింగ్ కంట్రీగా ఉంది. లో ఇన్కమ్ కేటగిరీలో లేదు. దీంతో ట్రంప్ నిర్ణయం ప్రభావం భారత్పై దాదాపు లేనట్లే అనేది మరికొందరి ఒపీనియన్. దురదృష్టం కొద్దీ ట్రంప్ హిట్ లిస్టులో ఇండియా ఉంటే కోటి కలలతో అమెరికా వెళ్లాలనుకుంటున్న భారతీయుల ఆశలతో పాటు ఇప్పటికే అక్కడ స్థిరపడిన, పనిచేస్తున్న ఇండియన్స్పై కూడా ప్రతికూల ప్రభావం చూపించే అవకాశముంటుంది.
ఆయన తీసుకున్న థర్డ్ World కంట్రీస్కి డెఫినేషన్స్ అనేవి మాత్రం ఇవ్వలేదు. ఏ ఏ కంట్రీస్ని మేము ఇందులో చేర్చబోతున్నాము అనేది మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పాలసీ మేకింగ్ చేసి ఆ పాలసీని బట్టి అందులో ఇండియా ఉంటుందా లేదా అనే స్పష్టత కూడా మనకి ఇంకా రావాల్సి ఉంది. వన్స్ ఒక్కసారి మనకు ఆ స్పష్టత వచ్చిన తర్వాత మనకు దాని మీద ఏదైనా మనం వివరాలు మనం అడిషనల్గా మనం అందించవచ్చు. కానీ ఈ ఎఫెక్ట్తో మాత్రం భారతీయ విద్యార్థులకి ప్లస్ అక్కడ చదువుతున్నటువంటి, అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క యువతకి కూడా ఇది దెబ్బనే చెప్పాలి. ఆయన వరుసగా దెబ్బ మీద దెబ్బలాగా ప్రతి ఒక్క పాలసీని చేంజ్ చేస్తూనే ఉన్నాడు.
ట్రంప్ అధికారంలోకొచ్చాక ఇమిగ్రేషన్ రూల్స్ మారతాయని ఊహించినా ఈ ఘటనతో అది మరింత వేగవంతమైంది. అమెరికన్ల భద్రత విషయంలో రాజీ పడేది లేదని ఈ చర్య ద్వారా వైట్ హౌస్ గట్టి సంకేతాలు పంపింది. ఇకటు వీసాదారులను గ్రీన్ కార్డ్ ఇంటర్వ్యూలు అని పిలిచి అమెరికా అధికారులు అరెస్టు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. శాండియాగోలోని యుఎస్ సిటిజన్షిప్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ ఆఫీస్లో గ్రీన్ కార్డ్ ఇంటర్వ్యూ కోసం వచ్చిన ఓ వ్యక్తితో పాటు వారి అమెరికన్ భాగస్వామిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇలా ఓవరాల్గా భద్రత విషయంలో అసలు తగ్గేదలే అన్నట్లుగా అమెరికా కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ చర్యలు, తీసుకుంటున్న నిర్ణయాలు భవిష్యత్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయన్నది హాట్ టాపిక్గా మారింది.